మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వానికి స్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఇప్పుడు ఒక కవితను వినిపించబోతున్నాను. కవిత శీర్షిక మరణించే ప్రేమ. మరణించే ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. అసలు ప్రేమంటేనే వెయ్యి దిగుళ్ళు. వద్దని ఎంత మొత్తుకున్నా అణాకాణీ చేయని తలపుల కొలువులు. ద్వారబంధాలే లేని నాలుగు గదుల్లో స్వేచ్ఛగా తిరిగేసిన రోజులు. ధ్వని వినిపించని వలపు మంత్రాలు, అస్త్రాలు శస్త్రాలు చేయని గాయాలు, తీపి కోతలు. ప్రేమంటే తనను తాను గాయపరుచుకుని ఇంకొకరి ప్రేమను మలాముగా పూసుకోవటం. ప్రేమంటే తనను తాను గాయపరుచుకుని ఇంకొకరి ప్రేమను మలాముగా పూసుకోవటం. ఇన్ని దాటాక ఎవరి మానాన వారిని ఉండనీయదు. పోనీ కలిసి బ్రతికినప్పుడు పాత పడకుండాను ఉండిపోదు. ఇరువురి మధ్య క్రమక్రమంగా మరణించే ప్రేమ, వెగటు కొట్టే ప్రేమ, మనిషి కన్నా ముందే చచ్చిపోయే ప్రేమ వద్దంటాను. ఇరువురి మధ్య క్రమక్రమంగా మరణించే ప్రేమ, వెగటు కొట్టే ప్రేమ, మనిషి కన్నా ముందే చచ్చిపోయే ప్రేమ వద్దంటాను. రహస్య తంత్రులను మీటే ఆ మనోమార్దవం నందివర్ధనమంత చల్లనిది కానట్లయితే ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. రహస్య తంత్రులను మీటే ఆ మనోమార్దవం నందివర్ధనమంత చల్లనిది కానట్లయితే ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. మరణించే ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. ఓ దేశ దిమ్మరి ప్రేమ, సంచారి ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. ఓ దేశ దిమ్మరి ప్రేమ, సంచారి ప్రేమ ఎంత గొప్పదైనా వద్దంటాను. రెక్కలూడిన సీతాకోక చిలుకకు పూల రెక్కలు అతకవంటాను. రెక్కలూడిన సీతాకోక చిలుకకు పూల రెక్కలు అతకవంటాను.
మరణించే ప్రేమ విన్నారు కదా. ఒక రోజులో పుట్టి ఒక రోజులో మరణించే ప్రేమలు ఎన్నెన్నో. అలాంటి ప్రేమల బారిన పడకుండా స్వచ్ఛమైన ప్రేమతో అందరూ సురక్షితంగా జీవించాలనే ఆశతో నేను ఈ కవిత వ్రాశాను. కవిత ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కవితలతో, కథలతో, మ్యూజికల్స్తో, పాటలతో, ఇంకా సామాజికమైన విషయాలతో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.